Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Dhee Jodi అంటేనే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో అంత ఎంటర్టైన్మెంట్ అనేది మనకిస్తూ ఉంటారండి. సో అంత హెక్టిక్ షెడ్యూల్, అంత హెవీ ప్రాక్టీస్, వాళ్ళు చేసే పర్ఫార్మెన్సెస్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళ యొక్క కొరియోగ్రఫీ కానీ వాళ్ళ యొక్క డ్యాన్స్ కానీ, సో అంత హెవీ షెడ్యూల్ తర్వాత కూడా అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ అయిపోయినాక అట్లీస్ట్ ఒక సమ్మర్ వెకేషన్ లాగా ఒక గ్యాప్ అనేది వాళ్ళు తీసుకోవడం అనేది రియల్గా మంచిది. వాళ్ళ యొక్క మెంటల్ స్ట్రెస్ని తగ్గించుకొని మళ్ళీ అంతే ఎనర్జీతో వాళ్ళు ప్రాక్టీస్ చేసి మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం అనేది కన్ఫామ్గా అది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో రీసెంట్గా Sudigali Sudheer team Khanna and Keshavi, Somesh Shresti, Abhay Surya, Jeevana, Hrithik and Tanvi and rashmi team కూడా కొందరు పార్టిసిపెంట్స్ మనకి మహేష్ అండ్ రీతు, వీళ్ళందరూ కలిసి ఒక trip అనేది ప్లాన్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి రీసెంట్గా మనకి మళ్ళీ dhee jodi sets participate చేశారని తెలుస్తుంది. సో ఎక్కడికి పోయారో మనకు ఒక క్లారిటీ లేదు, కానీ హ్యాపీగా ఒక వీకెండ్ అనేది గోవాలాగా అలా వీకెండ్ అనేది అలా వెళ్ళి ఒక మంచి ఫోటోషూట్ చేసుకొని అండ్ తనతో పాటు ఒక కెమెరామెన్ కూడా వెళ్ళారా లేకపోతే వాళ్ళు కూడా ఒక టీమ్ తెలియదు, కానీ ఒక మంచి ఫోటోషూట్ చేసుకొని మనకి అప్డేట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇలా కంపల్సరీ ఒక ఇన్నింగ్స్ బ్రేక్ తర్వాతకి ఒక మంచి బ్రేక్ తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి టీం మొత్తం మధ్య కూడా ఒక మంచి పాజిటివ్ కోఆర్డినేషన్ అనేది కలుగుతుంది. సో ఇలాంటి ట్రిప్స్ అనేది dhee jodi ప్లాన్ చేయడం కూడా the best అని చెప్పుకోవచ్చు మనం. సో ఆఫ్టర్ తర్వాతకి మనకు కూడా the best moments and the best choreography and fresh మూడ్తో మంచి ఎపిసోడ్స్ అనేది మనకి డిజైన్ చేస్తూ ఉంటారు కాబట్టి trip బాగా ఎంజాయ్ చేశారని మన ఫొటోస్ చూస్తూనే తెలుస్తుంది.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.